ఎస్వై న్యూస్కు స్వాగతం. సూర్యాపేట జిల్లా మునగాల మండలం మాధవరం గ్రామ శివారు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై తప్పిన పెను ప్రమాదం. హైదరాబాద్ నుండి విజయవాడకు అతివేగంగా వెళుతున్న కారు అదుపుతప్పి విజయవాడ నుండి హైదరాబాద్కు వెళ్లే దారివైపు పల్టీ కొట్టడంతో ఇద్దరికీ స్వల్ప గాయాలు. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ఎలాంటి వాహనాలు లేకపోవడంతో తప్పిన భారీ ప్రమాదం.
ఏం కాదు, చూడండి, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఓకేనా, ఏం కాదు సార్, కూల్, ఒకసారి చూడండి, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, కూల్ కూల్ కూల్, ఏం కాదు, ఏం కాలే, ఆగా, కంగారు పడు, చిన్నది నాన్న. అరే మెసేజ్ పెట్టేద్దాం పోలీసులు, కొంచెం కొంచెం లేస్తానా, లేస్తే అవునా అన్న, కొంచెం అటు గుంజరా సార్, అటు గుంజండి సార్. అది రుకో రుకో రుకో, no problem, no problem, no problem, no problem, okay okay okay
ఆ, ఆగండి, ఆగండి.
okay. అమ్మ మర్దించు ఒకసారి అన్న, ఒకసారి అమ్మ నువ్వు బయటికి రా
ఎవరమ్మా నువ్వా డ్రైవింగ్?
సార్. సార్ ఓకే, ఆంచి హైదరాబాద్ ఎటు పోతున్నారు? హైదరాబాద్ ఎటు వస్తున్నారు?
ఏమైంది మరి?
అటు నుంచి వచ్చింది కారు.
అదే అటు నుంచి వచ్చింది.
అన్న సిఆర్పి చేయనా, కొంచెం హార్ట్ సిఆర్పి చేయను అన్న, హార్ట్ సిఆర్పి చేయ, ఏం కాదురా ఇట్రా, హార్ట్ సిఆర్పి చేయనా,
ఎదురుంగా వచ్చారా ఎవరన్నా? అయ్యో, వా- ఫోన్ చేయండి, అంబులెన్స్
హార్ట్ సిఆర్పి చేయి, హార్ట్ సిఆర్పి అన్న, హార్ట్ సిఆర్పి చేయనా, నీకు హార్ట్ సిఆర్పి చేయనా.
అంబులెన్స్ ఫోన్ చేయండి.
నేను munagala పోలీసు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరు కానీ అన్న. చెప్పు చెప్పు
ఇద్దరే ఉన్నారా మీరు?
అన్న, సిఆర్పి చేసి అన్న, సిఆర్పి చేయను అన్న, ఏం కాదు, హార్ట్ మీద సిఆర్పి చేయను.
మీరు.